ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, షలోం. తండ్రి మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మరలా ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకునే కృప తండ్రి మనకి ఇచ్చారు. తండ్రికే మహిమ. ఒక పాట విందా తండ్రికి ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. నీ మాట నా పాటగా అనుక్షణం పాడని, లోకాన నిన్ను చాటగా నా స్వరం వాడని, నా గీతం ఆత్మలను నీ వైపే ఆకర్షించని, ఆదరణ కలిగించే నీలోనే ప్రహర్షించని, నీ మాట నా పాటగా అనుక్షణం పాడని. ఏ చోట గలమెత్తినా నీ ప్రేమ ధ్వనించని, పాడేటి ప్రతి పాటలో నీ రూపు కనిపించని. ఏ చోట గళమెత్తినా నీ ప్రేమ ధ్వనించని, పాడేటి ప్రతి పాటలో నీ రూపు కనిపించని, వినిపించుచున్నప్పుడే ఉద్రేకమును రేపక, స్థిరమైన జీవము లోలోన రగిలించని నా గీతం ఆత్మలను నీ వైపే ఆకర్షించని, ఆదరణ కలిగించే నీలోనే పరహర్షించని, నీ మాట నా పాటగా. నీ దివ్య గానామృతం జలధారలుగా పొంగని, తాకేటి ప్రతి వారిని ఫలవంతముగా మార్చని. నీ దివ్య గానామృతం జలధారలుగా పొంగని, తాకేటి ప్రతి వారిని ఫలవంతముగా మార్చని, శృతిలయలు లోపించక విసుగింపు కలిగించక నిజమైన ఉల్లాసము నీలోన కదిలించని, నా గీతం నీ వైపే ఆకర్షించని, ఆదరణ కలిగించే నీలోనే పరహర్షించని, నీ మాట నా పాటగా అనుక్షణం పాడని. ఆత్మీయ గీతాలతో తనువంత పులకించని, సంగీతమే బోధయై కనువిప్పు కలిగించని.
ఆత్మీయ గీతాలతో తనువంత పులకించని, సంగీతమే బోధాయి కనుయిప్పు కలిగించని, కాలక్షేపము పరి కోసమే పరిమితిమి కాకుండగా హృదయాల్లో నివసించుచు కార్యాలు జరిపించని, నా గీతం ఆత్మలను నీ వైపే ఆకర్షించని, ఆదరణ కలిగించే నీలోనే ప్రహర్షించని, నీ మాట నా పాటగా అనుక్షణం పాడని, లోకాన నిన్ను చాటగా నా స్వరం వాడని, నా గీతం ఆత్మలను నీ వైపే ఆకర్షించని, ఆదరణ కలిగించే నీలోనే ప్రహర్షించని, నీ మాట నా పాటగా అనుక్షణం పాడని. మంచిది. ఈ రాత్రికాల సమయంలో రాత్రి పగలు మనం చేసే యొక్క ప్రతి పని యావే మన్ని ఆశీర్వదించినట్లుగా ఈ మొదటి జామున తండ్రి యొక్క సన్నిధిలో ఈ ఉదయకాల జాము మొదటి జాము మీకు చెప్పాను. తండ్రి యొక్క కృపలో పరిశుద్ధమైన గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక అద్భుతమైన మాటలు యోహాను పత్రిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఒక శ్రేష్టమైన వాక్య భాగంలో గొప్పగా రాస్తూ ఏమంటాడంటే, నా చిన్నపిల్లలారా, ఇదిగో మీరు యావే సంబంధులు అని చెప్తూ ఆడొక అద్భుతమైన మాట, మీరు ఈ లోక సంబంధులు కారు కానీ సర్వోన్నతుడు యొక్క ఆయన స్వరూపము ధరించిన పిల్లలుగా ఉన్నారు కాబట్టి నా చిన్న పిల్లలారా అని చెబుతూ నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఒక చక్కటి మాట రాయబడి చదువుదాం దాన్ని.
యావే తండ్రి మీరు యావే తండ్రి సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు.
మీరు యావే తండ్రి సంబంధులు, మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాడు కంటే చాలా గొప్పవాడు. ఖరీదైన బట్టలు, ఖరీదైన దేవుళ్ళు, ఖరీదైన మనుషులు మనం కలుస్తుంటారు. వాళ్ళు ఆ ప్రాంతాలు ఈ ప్రాంతంలో వారని చెప్తూ ఉంటారు. కానీ ఈ మీరు ఈ లోక సంబంధులు కాదు, కానీ యావే తండ్రి సంబంధులు కాబట్టి మీలో నివసించువాడు ఆ సర్వోన్నతుడు యావే అని ఈ లేఖనాల్లో రాయబడదు. కనుక మనం సర్వోన్నతుని యొక్క యావే స్వరూపాన్ని ధరించుకున్నాం. ఎందుకంటే ఆయన ఆత్మ వాక్యాలు మనలో ఉంటాయి కాబట్టి, లోకంలో అవి దొరకవు కాబట్టి ఆయన మనకిచ్చాడని బైబిల్ తెలియపరుస్తుంది. మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ అధ్యాయం పన్నెండవ వచనం ఒక చక్కటి మాట ఆత్మీయ గీతాలతో తెలియపరుస్తున్నాడు కనుక దాన్ని చదువుదాం.
మనము లౌకికాత్మను కాక
మనము ఈ లోక లౌకిక ఆత్మ, లోకంలో దొరికే ఆత్మ కాదు, కానీ యావే తండ్రి దగ్గర నుంచి వచ్చే ఆత్మను పొంది ఉన్నాం కాబట్టి, ఆ ఆత్మ వాక్య స్వరూపై ఉన్నాడు కాబట్టి ఈ లోకంలో ఆ జ్ఞానం, ఆ ఆత్మ ఎక్కడా దొరకదు.
యావే తండ్రి నుండి వచ్చు ఆత్మను పొంది ఉన్నాము.
అది సాతానాత్మ కాదు, పరిశుద్ధాత్మ పరలోకం నుండి వచ్చినట్టు ఆత్మను తెలియపరుస్తున్నాడు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో కూడా ఈ చక్కటి వివరణ తెలియపరుస్తూ ఉన్నాడు.
యావే తండ్రి మన పక్షముండగా మనకు విరోధి ఎవడు?
యావే తండ్రి మన పక్షంగా ఉండగా మనకి విరోధి ఎవడండి? ఎందుకంటే ఆయన ఆత్మ మనలో ఉన్నది కాబట్టి, లోకంలో ఉన్న వాళ్ళకంటే గొప్పవాడు మన పరలోకపు తండ్రి కాబట్టి, మనము ఈ లోక సంబంధం కాదు కాబట్టి మనకి విరోధులు ఎవరన్నా ఉంటే మనకి ఏ మనకి విరోధమైన ఆయుధం ఏది వర్ధిల్లదని మనం తెలుసుకుంటున్నాం కాబట్టి మనకి విరోధమైనది ఏది వర్ధిల్లదని లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. అలాగే యోహాను పత్రిక, యోహాను రాసిన సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో కూడా ఒక అద్భుతమైన మాట రాయబడింది.
ఈ లోకమునకు తీర్పు జరుగుతున్నది.
ఈ లోకమునకు తీర్పు జరుగుతున్నది, ఇప్పుడు ఈ లోకాధికారి బయటకు త్రోసివేయబడి, లోకంలో జీవడము, చేత్ర శరీరాశ, నేత్రాశ, జీవడము ఎన్ని అవుతా ఉన్నాయి కాబట్టి లోకాధికారి ఒక రోజున బయటికి వెళ్ళిపోయే రోజు రాబోతుంది.
ఇప్పుడు లోకాధికారి బయటకు త్రోసివేయబడును.
ఆయన రాకడ సమీపంలో మనకి సమీపంగా ఉన్నది కాబట్టి మనం అందరూ సిద్ధపడి ఆయన ఆత్మను పొందేవారుగా ఉందాం. తండ్రికి మహిమ కలుగును గాక. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం చివరిగా మనం చదువుకున్నట్లయితే ఒక ఆశ్చర్యకరమైన మాట రాయబడింది.
సృష్టి దాస్యముకు లోనైన లోనైన దాస్యంలో నుండి విడిపింపబడి యావే తండ్రి పిల్లలు పొందబోవు మహిమగల స్వా స్వాతంత్ర్యము
సృష్టి సృష్టి యావత్తు నాశనమునకు లోనైన దాస్యముల నుండి విడిపింపబడి యావే తండ్రి పిల్లలు పొందబోవు మహిమగల మహిమగల ఆ స్వతంత్రము పొందును.
పొందును.
హల్లెలూయా. రానున్న రాజ్యం ఉన్నది కాబట్టి ఆ రక్షకుడైన యాషువా మెస్సీయ రాజ్యానికి వారసులుగా మనందరిని కూడా ఈ లోకాత్మ కాకుండా ఆయన మనం నియమించాడు కాబట్టి నియమం ప్రకారంగా ముద్దాయిగా ఒప్పుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఒక ఉపమానం ఏంటంటే, ఇద్దరు ఫ్రెండ్స్ వెళ్తున్నారట. వెళ్ళి ఏం చేస్తారంటే సైకిల్ వేసుకుపోయి ఒకళ్ళు తగిలించి, ఆ సైకిల్ తగిలించినప్పుడు ఆ సైకిల్ కింద పడిపోయి అతను దెబ్బలు తగిలినప్పుడు వాళ్ళు వచ్చి కొట్టడానికి వచ్చారు. ఆ స్నేహితులు ఇద్దరిని కొట్టడానికి వచ్చారట. కొట్టడానికి వచ్చినప్పుడు, ఏయ్ కొట్ట అది ఇదని చెప్పి కొట్టబోతున్న వాళ్ళకి ఒక పెద్ద ఆయన వచ్చేసి వదిలిపెట్టండి వాడిని, చిన్న దెబ్బలో ఏం కాదు వదిలిపెట్ట, చూసి చూడక తగిలి అని చెప్పారట. సరే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అదే వ్యక్తి బైక్ మీద వచ్చేసి ఆ ఇద్దరు వ్యక్తులు మరొక ఒక వ్యక్తిని ఆ తగిలి ఆ బండి బైక్ తగిలిన తర్వాత ఆమె కింద పడి చనిపోయింది. ఇప్పుడు శిక్ష ఆ వాళ్ళిద్దరికి అమల్లో ఉంది. ముద్దాయిగా బోన్లో నిలబడ్డారు, కోర్టు ముందు జడ్జి గారి ముందు నిలబడ్డారు. చూశాలకి జడ్జి గారు, ఒరి జడ్జి గారు మేము చూసాం కదా, నిజంగానే కదా, ఒకప్పుడు ఎక్కడ చూసినట్టుందని చూపే చూసినట్టుందని చెప్పేసి అనగలని రెండోడు అన్నాడు, ఆ జడ్జిగా ఆయన ఎవరో కాదురా, మనకి ఆ వాహనాన్ని సైకిల్ తగిలించినప్పుడు మన ముందుండి ఎవరు కొట్టనీయకుండా చేశాడు కదా, ఈరోజు కూడా శిక్ష పడకుండా చేయటానికి ఆమె ఉంటుంది అడుగుదామని వెళ్ళారట. అడిగాయా, ఒకప్పుడు మీరు సైకిల్ గుద్దేసినప్పుడు సైకిల్ తగిలించినప్పుడు మమ్మల్ని ఏ దెబ్బ తగలకుండా కాపాడు, ఇప్పుడు కూడా మీరు కాపాడినట్టే. ఇది బోన్లో నిలబడడం కాబట్టి ఇది జడ్జి ముందు తీర్పు దినం. ఇప్పుడు మీకు అవకాశం లేదు, మీకు అప్పుడు అవకాశం ఉంది, మిమ్మల్ని విడిపించాను, ఇప్పుడు ముద్దాయిగా మీరు బోన్లోకి వచ్చారని ఆ జడ్జి చెప్పడం జరిగింది. మనం ఎప్పుడైతే ఈ లోకంలో జీవించకుండా పశ్చాత్తాపడి ప్రభువుని అడుగుతామో ఆ లోకంలోకి వెళ్ళిన తర్వాత తీర్పు దినాన మనం అందరం కూడా యాశ్వమెస్సై దగ్గరికి వెళ్ళి ముద్దాయిలుగా మనం వెళ్ళినప్పుడు అప్పుడు అవకాశం ఉండదు. ఏదైనా ఉంటే ఇప్పుడే అవకాశం. మార్పు నొందండి, పశ్చాత్తాపడండి, సన్నిధిలో పశ్చాత్తాపడి ప్రభువుని అడగండి. ఈ లోకాత్మ కాకుండా పైనుంచి పైనుంచి వచ్చే ఆత్మను పొందే వ్యక్తులుగా ఉందాము. మనలో ఉన్నవాడు గొప్పవాడై ఉన్నాడు కాబట్టి అట్టి కృపాధన్యత మన అందరి కుటుంబాల్లో దయ చూపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపుడగు తండ్రి, ఈ వాక్యం విన్న బిడ్డలను ఆశీర్వదించండి. తీర్పు దినాన తండ్రి నైనా మేము అయా అని అనటానికి అవకాశం లేదయ్యా, మీరు తప్పించారు నైనా మరణము నుండి శాపము నుండి అయ్యా ఇదిగో తప్పించి మమ్మల్ని పవిత్రులుగా ఉంచారయ్యా. మరొక అవకాశం లేదయ్యా. మొదటిసారి క్షమించారు, రెండోసారి క్షమాపణ లేదని చెప్పావు గనుక నాయన మేము నైనా ఈ లోకాత్మను పొందుకునక నీ ఆత్మను పొంది ఉన్నాం కాబట్టి మాలో ఉన్నవాడు మీరేనని నివసిస్తూ మా పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపంతో నీ రాజ్యం కొరకు ఎదురు చూసే కృప దయచేయమని, ఈ కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి కుటుంబాన్ని దర్శించమని యాశ్వా మెస్సయ్య గారి నామం ద్వారా అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన సెలవు. ఈ కార్యక్రమం గురించి అనేకులకు తెలియపరచవలసిందిగా తెలియ మీకు చెప్తున్నాను. తండ్రికి మహిమ కలుగును. షాలోమ్ అండి. అందరికీ వందనాలు కలుగును గాక.